తిరుపతిలో గోశాలలో ఆవులు చనిపోయిన సంఘటనకు సంబంధించి ఈరోజు చాలా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. ఈ క్రమంలో ఇటు అధికార కూటమి వైపు నుంచి అటు భూమన కరుణాకర్ రెడ్డి గారి అండ్ తిరుపతి ఎంపీ గారు ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళకు వీళ్ళకు ఈరోజు చాలా వేడి వేడి రాజకీయం నడిచింది. సవాళ్ళు ప్రతి సవాళ్ళు, సవాల్ విసిరిన వాళ్ళైతే ఖచ్చితంగా తోకముడిచారు. తోకముడవకుండా ఉండే కరుణాకర్ రెడ్డి గారిని పోలీసులతో అడ్డు పెట్టించి రానికుండా చేయాల్సిన ప్రయత్నాలు అయితే చేయకూడదు. వీళ్ళు ఆయన అలో చేసి ఉండాల్సింది. ఛాలెంజ్ చేసి ఇంటి చుట్టూ వందల మంది పోలీసులను పెట్టి బయట అడుగు పెట్టనీయకపోతే ఎలా? సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇటు ట్విట్టర్ వేదికగా కూడా వైసీపీ టీడీపీ వరుస పెట్టి ఈ అంశం మీద ట్వీట్లు చేసుకుంటూనే ఉన్నారు. ఒకరి మీద మరొకరు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా ఈ ఎపిసోడ్లో భాగస్వామి అయ్యారు. అయితే ఇంట్రెస్టింగ్గా ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీ ఎక్కడే కూడా తిరుపతిలో గోవులు చనిపోయిన అంశానికి సంబంధించి ఒక్క ట్వీట్ కానీ ఈరోజు వాళ్ళ అభిప్రాయాన్ని ఏ రూపంలో కూడా వ్యక్తం చేయలేదు అంటే ఇంట్రెస్టింగ్. ఎందుకని ఏ రూపంలోనూ అంటే ఆవులు చనిపోయాయి అని చెప్పి వాళ్ళు కనుక అంగీకరిస్తున్నారా? ఇప్పటికీ అనవసరంగా తిరుమలలో కొన్ని కొన్ని అలిగేషన్ చేసి తిరుమల ప్రతిష్టకు కాసింత భంగం కలిగే విధంగా మనం కూడా ఇప్పటికే చాలా చాలా పెర్ఫార్మెన్స్ ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఈ గోవుల మరణాలకు సంబంధించి ఆ ఇష్యూలోకి వెళ్ళి ఇంకేం పెర్ఫార్మెన్స్ ఇవ్వాలో క్లారిటీ లేక సైలెంట్ అయిపోయారా? కారణం ఏంటి? ప్రభుత్వంలో వాళ్ళు కీలక భాగస్వామి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, లోకల్ ఎమ్మెల్యే కూడా జనసేననే. జనసేన పార్టీ అధ్యక్షుల నుండి కానీ, Janasena party official Twitter handle దగ్గర నుంచి కానీ, Janasena party official social media handles నుంచి కానీ ఒక్కటంటే ఒక ట్వీట్ కూడా ఈరోజు గోవుల మరణాలకు సంబంధించి తిరుపతి వేదికగా జరిగిన రాజకీయ సవాళ్ళు ప్రతి సవాళ్ళు, ఈవెన్ ఇటు టీడీపీ వైసీపీ మధ్య జరిగిన సవాళ్ళు ప్రతి సవాళ్ళు, విమర్శలు ప్రతి విమర్శలు, ఎక్కడంటే ఒక్కటంటే ఒక మాట కూడా ఎక్కడా లేదు జనసేన వైపు నుంచి. కారణం ఏంటి? ఎందుకని ఇది మన సబ్జెక్ట్ కాదనుకున్నారు వాళ్ళు? అంటే రీజన్ ఏంటి? ఏదో ఒక పెర్ఫార్మెన్స్ ఇస్తారు కదా ఆయన, కనీసం వాళ్ళ పార్టీ అయినా వాళ్ళ సోషల్ మీడియా అయినా ఎవ్వరూ నామమాత్రంగా కూడా దీన్ని మాట్లాడట్లేదు.
అని పైపెచ్చి రేపు ఆయన తిరుపతికి వెళ్ళి జనసేన అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు గోశాలకి వెళ్తారు అని చెప్పి అయితే ఇంతకుముందు ప్రకటించారు. ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఆయన నా ఆరోగ్యం బాగోలేదు, నేనేమి రేపు అక్కడికి పోవడం లేదని చెప్పారని, సో ఆయన పర్యటన రద్దయింది అని చెప్పి వాళ్ళ జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కొన్ని కీలకమైన అకౌంట్ల నుంచి పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఆయన తిరుపతి పర్యటన రద్దయింది, ఆరోగ్యం బాగోలేక హైదరాబాద్ పోయినరు అని. ఒకవేళ ఇది కూడా నిజమే అయితే మరే గోవుల మరణాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించిన ఆధారాలు ప్రభుత్వం మీద, టీటీడీ మీద వాళ్ళు చేసినటువంటి సంచలన విమర్శలు, బయటపెట్టిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నిజమని చెప్పి వాళ్ళు కూడా అంగీకరించినట్లు భావించాల్సి ఉంటుంది జనసేన కూడా.